A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కిందన్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. ఇలాంటి మరెన్నో సెకండ్ హ్యాండ్ వాహనాలను మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను ఎలాంటి యంత్ర పరికరాలనైనా మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఫ్రెండ్స్, కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఇవ్వడం జరిగింది. సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కోసం మన యొక్క ఛానల్లో జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం ఫ్రంట్ డోజర్ అమ్మకానికి కలదు. అది Sonalika DI 47 RX 4 wheel tractor అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే 2022 సంవత్సరానికి చెందింది ఎండింగ్. ట్రాక్టర్ మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లో ఉంది. ఎలాంటి డ్యామేజ్ కానీ రిపేర్ కానీ లేదు. ఫుల్ ఫోర్స్లోనే ఉన్నాయి పేపర్స్ అన్నీ కూడా. దీని టైర్ లైఫ్ కూడా చూసుకున్నట్టయితే మనకు 70 to 80% tyre life కలిగి ఉంది. బండి మాత్రం 4 వీల్ డ్రైవ్తో కలిగి ఉంది. బండి ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని పాలకొల్లులో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే 8,50,000 అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది మన ఛానల్ తరపున వెళ్ళి ఎవరన్నా తీసుకుంటే. ఫ్రెండ్స్, వెహికల్ అనేది అమ్ముడుపోతూ ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరన్నా సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద గంట సింబల్ని ఆన్లో పెట్టండి. ఫ్రెండ్స్, ఓనర్ నెంబర్ అనేది టైటిల్ నుండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అమ్ముడుపోతే బండి అది గమనించగలరు. Thank you for watching.